Welcome to our channel. నేను మీ Prashanth. Bhairavam movie, so Bhairavam movie review ముందు మాట్లాడుకునే ముందు అయితే అసలు మూవీ ఎలా ఉంది అండ్ ఆ స్టోరీ మాట్లాడుకునే ముందు అసలు మూవీ ఎలా ఉంది అనేది అయితే మాట్లాడుకుందాం. మూవీ అయితే ఇంకా అద్దరు కొట్టేశాడని అయితే చెప్పొచ్చు. సో మూవీకి మెయిన్ ప్లస్ పాయింట్స్ ఏంటంటే background music, screenplay, direction ఇవైతే చాలా బాగున్నాయి. ఎక్కడ కూడా అసలు నెగటివ్ అనేది అయితే లేదు. దీనికైతే అసలు ఫైవ్కి ఫైవ్ అనేది ఇవ్వచ్చు. అండ్ మనకి main action scenes and drama అసలు చాలా బాగుంది. మూవీ మొత్తం మనకి యాక్షన్ సీన్సే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అండ్ డ్రామా కూడా చాలా బాగుంటుంది. స్టోరీ విషయానికి వస్తే మాత్రం స్టోరీ మొత్తం ముందే లీక్ చేయొద్దు కాబట్టి సో స్టోరీ విషయానికి వస్తే కూడా స్టోరీ అంతా చాలా బాగుంటుంది. అండ్ మూవీకి ఎక్కువ మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ ఎలివేషన్స్ కానివ్వండి, ఫైటింగ్ సీన్స్ కానివ్వండి అదరగొట్టేస్తారు. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ మూవీలో మనకి ఈ ముగ్గురు హీరోలు ఒకే స్క్రీన్ మీద ఒకేసారి కనిపించినప్పుడు, ఒకేసారి ఫైట్ చేసినప్పుడు మాత్రం ఇంకా హైలైట్ అనిపిస్తుంది. ఎందుకంటే మనకి Manchu Manoj గారు కానివ్వండి, nara rohith గారు కానివ్వండి, చాలా గ్యాప్ అయితే వచ్చింది వీళ్ళిద్దరి మధ్య. అంటే మూవీస్కి వీళ్ళిద్దరికి అయితే చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి ఇప్పుడు బెల్లంకొండ Sreenivas తో పాటు వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో, అంటే వీళ్ళిద్దరు కాంబినేషన్లో మొత్తం ముగ్గురు కాంబినేషన్లో ఈ మూవీ రావడం అనేది చాలా ఆనందకరమైనదే చెప్పొచ్చు. ఫస్ట్ ట్రైలర్ చూసినప్పుడు చాలా మంది చాలా రకాలుగా ట్రోల్స్ కూడా చేయడం జరిగింది. ఆ ట్రోలర్స్ కోసమే ఈ రివ్యూ అని కూడా అనుకోవచ్చు. సో చాలా బాగుంది మూవీ మాత్రం. అండ్ మూవీకి మెయిన్ ప్లస్ పాయింట్స్ ఏంటి, నెగటివ్ పాయింట్స్ ఏంటని మాట్లాడుకుంటే కనుక ప్లస్ పాయింట్స్ ముందు మనం ప్లస్ పాయింట్ మాట్లాడుకుంటే కనుక ఈ ముగ్గురు హీరోలు యాక్షన్ సీన్స్ అద్దరగొట్టేస్తారు, బ్లడ్ పెట్టేస్తారు. ఎవరి యాక్టింగ్ కూడా అసలు ఇంకా యాక్టింగ్ మాత్రం ఒక ఎరగదీసేశారని చెప్పొచ్చు. And main fighting scenes fighting scenes కూడా Manchu Manoj గారు చేసినప్పుడు అయితే ఇంకా థియేటర్లో హవా ఉంటుంది. ఎందుకంటే Manchu Manoj గారు కొన్ని రోజుల తర్వాత అంటే after a long time comeback ఇచ్చారని కూడా చెప్పొచ్చు. దీని తర్వాత ఇప్పుడు రీసెంట్గా మనం మిరై కూడా చూసాము. ఆ ట్రైలర్లో ఎంత బాగా యాక్ట్ చేశారో, అతని రోల్ ఏంటి, అతను ఆ సీన్స్ ఏంటి అనేది అయితే మనము అందులో కూడా అసలు మనోజ్ గారికి ఒక్క నెగటివ్ కామెంట్ కూడా లేదు. సో అదే విధంగా ఇప్పుడు భైరవంలో కూడా మీరు కనుక మూవీ చూడని వాళ్ళు చూస్తే కనుక మనోజ్ గారికి ఇంకా పెద్ద ఫ్యాన్ అయిపోవాల్సిందే, అంత బాగా చేశారు. మరేంటి రోహిత్ గారు అదేవిధంగా Bellamkonda Sreenivas గారు, మరి వీళ్ళ యాక్టింగ్ ఎలా ఉందని మాట్లాడుకుంటే కనుక సో Bellamkonda Sreenivas గారు కూడా మనకి మూవీస్ ఎక్కువ యావరేజ్గానే మనకి ఆడుతూ ఉంటాయి. కానీ ఈ మూవీతో మాత్రం పక్కా కంబ్యాక్ ఇచ్చాడని అయితే చెప్పొచ్చు. ఈ మూవీతో మంచి హిట్ కొట్టాడని అయితే అనుకోవచ్చు. అండ్ అదేవిధంగా రోహిత్ గారు, సో మనకి nara rohith గారు కూడా చాలా బాగా యాక్ట్ చేస్తారు. అండ్ ఎక్కడైతే యాక్షన్ సీన్స్ ఉంటాయో వీళ్ళు ముగ్గురు కలిసి ఎక్కడైతే ఫైటింగ్ సీన్స్ చేస్తారో అసలు నెక్స్ట్ లెవెల్. ఆ ఫైటింగ్ సీన్స్ అప్పుడే మనకి ఇంకా చాలా బాగుంటుంది అనుకోవచ్చు. థియేటర్లో మంచి హవా ఉంటుంది అనుకోవచ్చు. మొత్తం యాక్షన్ సీన్సే ఉంటే మరి ఇంట్రెస్ట్ ఉంటుందా అంటే డ్రామా సీన్స్ కూడా ఉంటాయి మనకి. ఆ స్టోరీ, ఈ ఫైటింగ్ సీన్స్ అంటే ఈ ఎలివేషన్స్ అంతా కలిపితే కనుక నెక్స్ట్ లెవెల్ ఉంటాయి ఉంటుంది. అదేవిధంగా మనకి అసలు స్టోరీ ఏంటి అని మాట్లాడుకుంటే కనుక పూర్తి స్టోరీ మనం లీక్ చేయొద్దు కాబట్టి సో వన్ వర్డ్లో చెప్పేయాలంటే కనుక సో ఏదైతే ఒక గుడి ఉంటుందో ఆ గుడి పత్రాలని, ఆ గుడి ఆస్తి పేపర్లని అన్నిటినీ వెతికెళ్ళాలి, ఆ వీటిని దొంగ దొంగలించాలి అని చెప్పేసి అయితే విలన్స్ అయితే కొంచెం ఈ రౌడీస్ ఎవరైతే ఉంటారో, మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ట్రై చేస్తారు. కానీ ఏ ఇంచు కూడా ఒక్కటి కూడా పోనివ్వకుండా సో Manchu Manoj గారు, అదేవిధంగా మన Bellamkonda Sreenivas గారు, nara rohith గారు అయితే ఒక్క ఇంచు కూడా పోనివ్వకుండా ఈ మూవీలో మొత్తం ఆ గుడి కోసమే ఫైట్ చేస్తూ ఉంటారు. ఇందులో మనం అంటే ఒక కొన్ని దేవుళ్ళని కూడా చూసినట్టు ఆ ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది, అలా ఉంటుంది. ఇక హీరోయిన్ విషయానికి వస్తే మాత్రం హీరోయిన్ కూడా తన క్యారెక్టర్కి తను న్యాయం చేసిందనే చెప్పుకోవచ్చు. తన క్యారెక్టర్ అంతంత మాత్రాన్ని ఉన్నా కానీ ఉన్నంత సేపు అయితే చాలా బాగా చేసింది. ఇంకా మిగతా వాళ్ళ క్యారెక్టర్స్ కూడా సో ఎవరి క్యారెక్టర్కి వాళ్ళు అయితే చాలా న్యాయం చేశారు ఇందులో. అదేవిధంగా నెగటివ్, మరి నెగటివ్ ఎక్కడ ఉంది అని అంటే కనుక అక్కడక్కడ చిన్న చిన్న మనకి సీన్స్ దగ్గర కొంచెం బోరింగ్ ఉంటుంది. ఆ బోరింగ్ సీన్స్ దగ్గర కూడా మనకి చిన్నగా కొంచెం కామెడీతో కానివ్వండి, అదేవిధంగా చిన్నగా మనకి యాక్షన్ సీన్స్తో కానివ్వండి, ఆ మీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్తో అయితే కవర్ చేసేసాడు. సో విజయ్ కనకమేడల గారు, ఇది విజయ్ కనకమేడల గారి డైరెక్షన్లో అయితే వచ్చింది కాబట్టి మూవీ మాత్రం చాలా బాగుంది. అదేవిధంగా కొన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో ఆయన కొన్ని సాంగ్స్ అయితే ఉంటూ ఉంటాయి. ఏదైతే ఫైటింగ్ సీన్స్లో ఇచ్చినప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, అదేవిధంగా మధ్య మధ్యలో వచ్చిన ఏవైతే రెండు మూడు సాంగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సాంగ్స్ కూడా ఆ గుళ్ళో కొన్ని ఎలివేషన్స్ అవన్నీ తీసుకొని గుళ్ళో అయితే కొన్ని సాంగ్స్ షూట్ చేయడం అయితే జరిగింది. అది కూడా చాలా బాగుంటాయి. అంటే మనకి ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా. సో ఇప్పుడు మనకి ఒక మంచి హిట్తోనే వచ్చారని అయితే చెప్పొచ్చు. ఇంకా ఈ మూవీతో పాటు ఇప్పుడు రీసెంట్గా ఇంకా కొన్ని మూవీస్ అయితే ఉన్నాయి మనకి జూన్ ఫిఫ్త్న కానివ్వండి, అదేవిధంగా మనకి సో ఈ భైరవ్ మూవీతో పాటు ఇప్పుడు ఇంకొన్న మూవీస్ కూడా వస్తున్నాయి. మన పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు, సో ఈ మూవీ కోసం కూడా చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఈ మూవీ కోసం మనం ఈ మూవీ హరిహర వీరమల్లు పక్కన పెడితే కనుక సో bhairavam movie మరి పిల్లలతో చూడొచ్చా అని అంటే కనుక యాక్షన్ మూవీస్ అయితే చాలా ఉన్నాయి. ఇందులో నరుక్కోవడం కానివ్వండి, ఇందులో ఫైటింగ్ సీన్స్ అనేటివి చాలా ఉన్నాయి కాబట్టి సో బెటర్ టు అవాయిడ్, అంటే కొంచెం పిల్లల్ని అవాయిడ్ చేస్తేనే బెస్ట్. కానీ స్టోరీ పరంగా తీసుకెళ్తే మాత్రం చాలా బాగుంది. స్టోరీ మాత్రం ఒక గుళ్ళో ఒక కొంచెం డిఫరెంట్గా ఇది తమిళనాడుకు చెందిన ఒక స్టోరీ అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే మొత్తం చెప్పొద్దు కాబట్టి స్టోరీ. సో స్టోరీ పరంగా వెళ్తే మాత్రం స్టోరీ బాగుంది, ఆ స్క్రీన్ ప్లే, ఎలివేషన్స్, డైరెక్షన్ అంతా బాగుందని అయితే చెప్పుకోవచ్చు. మెయిన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం చాలా బాగుంది. ఇందులో నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే ఇందులో నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే మన Manchu Manoj గారు Manchu Manoj గారు చేస్తున్న యాక్టింగ్ సీన్స్ కానివ్వండి, అతను మాట్లాడుతున్నప్పుడే మంచి గూస్ బాంబ్స్, అంటే మంచి ఫైరింగ్గా మాట్లాడడము, యాక్టింగ్ ఒక కొన్ని కొన్ని సీన్స్ దగ్గరనే మిగతా వాళ్ళే కొంచెం ఓవర్ టైప్ అనిపించింది. బట్ Manchu Manoj గారు, రోహిత్ గారు ఎప్పుడైతే ఎంటర్ అవుతారో, వీళ్ళ ముగ్గురిని ఎప్పుడైతే స్క్రీన్ మీద చూస్తామో అప్పుడైతే చాలా బాగుంది అనుకోవచ్చు. ఒక మనం ఫ్రెండ్స్తో వెళ్తే మాత్రం పక్కా ఎంటర్టైన్మెంట్ అయితే మనైతే అనిపిస్తుంది ఈ మూవీ చూస్తే కనుక. అదేవిధంగా డైరెక్షన్ సో డైరెక్షన్ విషయానికి వస్తే కనుక విజయ్ కనకమేడల గారికి ఇది ఒక మంచి కంబ్యాక్ మూవీ అని కూడా అనుకోవచ్చు. అండ్ అతను కూడా కొన్ని మంచి మంచి సీన్స్, మంచి మంచి మూవీస్ తీశారు కాబట్టి ఇందులో మాత్రం మంచిగా ఫోకస్ చేసి చాలా బాగా చేశాడని అయితే అర్థమవుతుంది. అదేవిధంగా మంచి కంబ్యాక్ ఇచ్చాడు విజయ్ కనకమేడల గారికి. సో మొత్తం నలుగురు ఈ నలుగురు కాంబినేషన్లో అయితే ఈ మూవీ రావడం జరిగింది. ఈ మూవీ అయితే సూపర్ డూపర్ హిట్ అని అయితే చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా అంటే ఇక్కడ ఎక్కడ కూడా నెగిటివ్ లేవా అంటే అదే కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న సీన్స్ అయితే బోరింగ్ ఉంటాయి. అప్పుడు కూడా కొన్నితో పాటు కొన్నిటితో అయితే వీటిని కవర్ చేయడం జరిగింది, అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్తో కానివ్వండి అలా. అండ్ అదేవిధంగా మంచి మంచి సీన్స్ అయితే కొన్ని చూపిస్తూ ఉంటాడు. అండ్ సీన్ సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది ఇందులో. సో ఇది కూడా ఒక మంచి ప్లస్ పాయింట్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇందులో ప్రతి ఒక్కొక్క సీన్ అంటే ఇంకొకటి థ్రిల్లర్, అంటే మనకి అసలు నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఎవరు కొత్త క్యారెక్టర్ ఎవరు ఎంటర్ అవుతున్నారు, ఒక్కొక్క క్యారెక్టర్ అయితే ఇచ్చి పాడేసారు అని అయితే చెప్పొచ్చు. ఇందులో మెయిన్ కొన్ని క్యారెక్టర్స్ అయితే ఉంటాయి. ఆ క్యారెక్టర్స్ మనం ఎక్కువ డిస్కస్ చేయొద్దు కాబట్టి స్టోరీ గురించి. సో ఆ క్యారెక్టర్స్ మాత్రం చాలా అద్భుతంగా అదరగొట్టేశారని అయితే చెప్పొచ్చు. ఓవరాల్గా స్టోరీ వచ్చేసి అయితే ఒక గుడి మీదనే ఇదైతే రన్ అవుతూ ఉంటుంది. సో ఆ గుడి కోసం అయితే ఈ ముగ్గురు ఎంత పోటా ఎంత పోరాడతారు ఏంటి అనేది అయితే మూవీ ఒక్కసారి మీరు మూవీ చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. సో మెయిన్ మళ్ళీ మూవీకి ఒక plus point, main plus point ఏంటి అని అంటే ఇంకా మనకి పుష్పలో క్లైమాక్స్ ఏ విధంగా ఉంటుందో మరి ఆ విధంగా నేను హైప్ ఇవ్వకపోయినా కానీ సో ఇందులో కూడా ఒక క్లైమాక్స్ సీన్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ లెవెల్ ఆ క్లైమాక్స్ సీన్ కోసమైనా ఈ మూవీ అయితే చూడాలి. కానీ కొన్ని కొన్ని దగ్గరనే చిన్న చిన్న బోరింగ్ అయితే ఉంటుంది, అది నేను ముందే చెప్పేస్తున్నాను. బట్ ఎక్కడ కూడా మనకి అలాంటి ఫీల్ రాకుండా అది కూడా డైరెక్టర్ గారు అయితే కవర్ చేయడం అయితే జరిగింది. అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగా ఇచ్చారు, అన్ని బాగానే ఉన్నాయి. సో మీకు కూడా ఈ మూవీ గురించి చూసిన వాళ్ళు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా ఎంతమంది చూడబోతున్నారో కూడా కామెంట్ చేయండి. ముఖ్యంగా మన మనోజ్ గారి కోసం అయితే నేనైతే మెయిన్ మనోజ్ గారి కోసమే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే చాలా after a long time వెళ్ళ ఆఫ్టర్ ఏ లాంగ్ టైం మళ్ళీ కంబ్యాక్ ఇచ్చాడు కాబట్టి సో దీనికైతే వెళ్ళడం జరిగింది. Thank you.